లోకేష్ సార్, బాగున్నారా? చూపించండి మీరు ఫస్ట్.
30 షాపులు ఉన్నాయి సార్. 30 సంవత్సరాల నుంచి ఇక్కడనే జీవనాధారం నడిపిస్తున్నారు సార్. 100 కుటుంబాలు బతుకుతున్నాయి. ముందు వచ్చి మాట్లాడాలి.
టీ స్టాల్, పాన్ డబ్బాలు, చెరుకు బండ్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్.
స్టేటస్ వస్తే అడ్వకేట్ చనిపోయింది సార్. అడ్వకేట్ చనిపోయిండు. ఇక వీళ్ళు ఎవరు కూడా పోలేదు, రాలేదు. అది వాళ్ళు ఆల్ ఆఫ్ సడన్
పోకపోవడం, కోర్టులో పట్టుకోకపోవడం వల్ల వేకెంట్ అయిపోయిందా?
అంటే చనిపోయింది సార్.
వేకెంట్ అయిపోయింది.
వేకెంట్ అయిపోయింది.
ఏం కొంటాం?
అవును సార్. అక్కడ తక్కువ ఉంది సార్. ఇక్కడికి వచ్చేసరికి మినిమం ఒక 25 ఫీట్స్, 20 ఫీట్ ఉంటుంది.
జరగనంటే జరుగు.
ఒక సైడ్కి ఉండండి.
వాడకూడదు సార్.
జాగ్రత్త అమ్మా, కింద ముళ్ళులు ఉన్నాయి.
రామారావు అన్న, అన్న జర పక్క.
ఐదారు మంది ఉన్నారు.
మీరేం చేస్తారు సార్? లేడీస్ ఉన్నారు కదా, సెక్యూరిటీ ఎంపీ గారికి.
రండి శ్రీధర్, రండి. ఈరోజు మన టార్గెట్ చేసుకొని వీళ్ళే గ్రనైట్, గ్రీనరీ అది చేసుకున్నారు కాబట్టి వాళ్ళు మీకు welcome చేస్తున్నారు అన్న. ఒక్క నిమిషం. దానికి సంబంధించి పార్కు ఇనాగ్రేషన్ వచ్చినటువంటి లేడీస్ బాబు.
సార్, చూడాలి అందరూ.
మేము కూడా వస్తున్నాం వాళ్ళే సాయి.
ఉన్నాను చైతన్య, ఉన్నాను.
Okay, ready.
మేడ్ ఇన్ ఇండియా, మన దేశంలో ఉన్న యువశక్తి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకడానికి కావాల్సిన సపోర్ట్ అందించాలని చెప్పి తాపత్రయపడతా ఉంటుంది, ఆరాటపడతా ఉంటుంది. నేను ఎంపీ అయిన తర్వాత ఫస్ట్ టైం చూసిన 2024-25 బడ్జెట్లో అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం ట్యాకిల్ చేయడానికి 4 లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించింది. ముద్రా రుణాలు కానీ, ఇవాళ చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళకి కానీ, ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటారు అన్ని రంగాలు. ఇవాళ ప్రభుత్వపరమైనటువంటి జాగాలు ఎక్కడున్నా వాళ్ళకి అలొకేట్ చేయాలి, వాళ్ళు వ్యాపారం చేసుకోవడం కోసం సపోర్ట్ చేయాలి, ఇన్ ఆల్ మీన్స్ సపోర్ట్ చేయాలని దాంట్లో ఉంది. నిన్న కంటోన్మెంట్లో జూబ్లీ బస్ స్టాండ్ దగ్గర పేదవాళ్ళు నీళ్ళ బాటిల్ అమ్ముకుంటోళ్ళు, పాన్ డబ్బాలు నడుపుకుంటోళ్ళు, చిన్న చిన్న హోటల్ నడుపుకుంటూ ఎవరైతే ఉన్నారో కంటోన్మెంట్ వాళ్ళు కూలగొట్టింది. నేను అడిగిన కూలగొట్టడానికి కారణం ఏంటంటే, సార్ నడుపుకునే వాళ్ళు కాదు, దాని మీద డబ్బులు వసూలు చేస్తున్నారు, ఎట్లా పడితే అట్లనే వసూలు చేస్తున్నారు ఏదో కారణం చెప్పిండ్రు. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక 20 ఏళ్ళుగా 30 ఏళ్ళుగా ఎక్కడైతే ఇంత బిజినెస్ మొదలు పెట్టుకొని బతుకుతారో అది కనుక చెదిరిపోతే, ఆ గూడు చెదిరిపోతే కుటుంబమే రోడ్ల పడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది, మీరేం చేస్తున్నారు అని చెప్పి నేను మాట్లాడినా. తప్పక అది చాలా ప్రైమ్ లొకాలిటీ. మీకు తెలుసా, బస్ స్టాండ్ అంటే వేల వేల మంది ప్రతి నిత్యం వస్తూ పోతూ ఉంటారు. ట్రాఫిక్ ఇబ్బంది కలగని పద్ధతులలో ఏ షాపులు అయితే గతంలో ఉన్నాయో వాటిని మంచిగా పునర్నిర్మాణం చేసుకొని మళ్ళీ ఎవరెవరైతే అక్కడ ఈ బిజినెస్ నమ్ముకొని, ఆ ప్రాంతాన్ని నమ్ముకొని, ఆ షాపు నమ్ముకొని కుటుంబాలు బతుకుతూ ఉన్నాయి, వాళ్ళకు పర్మనెంట్గా ఒక ఈ మళ్ళీ వీళ్లకు వాళ్లకు డబ్బులు కట్టకుండా, వీళ్ళ భయం వాళ్ళ భయం లేకుండా, ఎప్పుడంటే అప్పుడే కూలగొట్టే పరిస్థితి లేకుండా, ఎవరంటే వాళ్ళే భయపెట్టించే పద్ధతి లేకుండా చేయడం కోసం ఆలోచన చేస్తాం. నేను ఆల్రెడీ కంటోన్మెంట్ సీఓతో మాట్లాడినా, ఇంతకుముందు పొద్దున్నే నర్మదా గారితో మాట్లాడినా, వాళ్ళ మిలిటరీ ఆఫీసర్తో మాట్లాడినా, ఇవాళ మాట్లాడి దానికి ఒక శాశ్వత పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తాం. తర్వాత గొప్ప స్థానం ఉపరాష్ట్రపతి. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో నిన్న జరిగి రాధాకృష్ణ గారు అయితే గెలుపొందిండ్రు. ఇది సదర్న్ ప్రాంతానికి, దక్షిణ భారతానికి ఒక గర్వకారణంగా భావిస్తా ఉన్నాం. వారు అకుంఠిత దీక్షతో, కమిట్మెంట్తో పనిచేసేటువంటి నాయకుడు. మనకు కొద్ది రోజుల పాటు గవర్నర్గా కూడా ఇక్కడ పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి డెఫినెట్గా ఆయన ఎన్నిక, ఆయన ఆ పదవిని అధిష్ఠించడం దక్షిణ భారత ప్రజలకి గర్వకారణం. అదేవిధంగా ప్రజాస్వామ్య పరిపుష్టికి అది నాంది పలుకుతుందని చెప్పి భావిస్తా ఉన్నాం. ఇవాళ ఆయన ఎన్నిక దేశానికి ఒక గొప్ప గౌరవాన్ని తెచ్చిపెట్టిందని భావిస్తాం.